హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు, ఫ్యామిలీ మరియు ఫ్యామిలీ సర్వీస్ పెన్షనర్లకు స్టేట్ ఏజీ ఆఫీస్ వారి కీలక ప్రకటన జారీ. జీవో నెంబర్ మూడు వందల పదహైదులో నిబంధనలు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి, ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెకు కుటుంబ పెన్షన్ ఏజీ ఆఫీస్ వారి వివరణ ఈ మేరకు విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెకు కుటుంబ పెన్షన్ వస్తుందా లేదా అన్న అంశంపై అయితే చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్టేట్ ఏజీ ఆఫీస్ విజయవాడ వారు ఇటీవల ఒక వివరణ ఇచ్చారు. దాని ప్రకారంగా కుటుంబ పెన్షన్ సంబంధించిన నిబంధనలు, అర్హతలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కుటుంబ పెన్షన్కు సంబంధించిన నిబంధనలు. కుటుంబ పెన్షన్కు సంబంధించి జీవో నెంబర్ మూడు వందల పదహైదులో కొన్ని నిబంధనలు ఉన్నాయి. వీటిపై అవగాహన లేక చాలామంది విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెకు కుటుంబ పెన్షన్ వస్తుందని అయితే భావిస్తున్నారు. ఈ విషయంలో ఏజీ ఆఫీస్ స్పష్టత ఇచ్చింది. ఏజీ ఆఫీస్ ఇచ్చిన వివరణ: ఇటీవల ఒక పెన్షనర్ మరణించిన తర్వాత వారి కుమార్తె కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఏజీ ఆఫీస్ ఆ దరఖాస్తును తిరస్కరించింది. దీనికి కారణం వివరిస్తూ ఏజీ ఆఫీస్ ఈ విధంగా తెలిపింది. సర్వీస్ పెన్షనర్ ఉద్యోగిగా పనిచేస్తున్న సమయంలో లేదా పదవీ విరమణ చేసిన తర్వాత కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. కానీ ఇక్కడ పెన్షనర్స్ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మరణించారు. సో కుమార్తె రెండు వేల ఐదులో వితంతు అయ్యారు. తల్లి కుటుంబ పెన్షనర్ రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. తండ్రి జీవించి ఉండగా కుమార్తె అతనిపై ఆధారపడి లేరు. తల్లిపై ఆధారపడి ఉంది ఇప్పుడు. కాబట్టి ఈ దరఖాస్తు చెల్లదు అని వివరణ ఇచ్చారు. ఇక రెండు వేల పది నిబంధనల ప్రకారంగా కుటుంబ పెన్షన్ రెండు వేల పది నిబంధనల ప్రకారంగా సర్వీస్ పెన్షనర్ మరణించిన సో నాటికి కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. అలా అయితే అలా లేనట్లయితే కుటుంబ పెన్షన్ దరఖాస్తును తిరస్కరిస్తారు. సో ఈ నిబంధనను జీవో నెంబర్ మూడు వందల పదహైదులో స్పష్టంగా పేర్కొన్నారు. సో మరి ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అన్న విషయానికి వచ్చినట్లయితే ఈ నిబంధన వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది. వారు దరఖాస్తు చేసే సమయంలో ఈ నిబంధనను తప్పకుండా పాటించాలి. అవివాహిత లేదా శారీరక వైకల్యం ఉన్న వారికి ఈ నిబంధన వర్తించదు. ఎందుకంటే వారు తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటారు కాబట్టి. సో వారికి కుటుంబ పెన్షన్ విషయంలో ఎటువంటి సమస్య ఉండదు. ముఖ్య గమనిక, కుటుంబ పెన్షన్ విషయంలో సరైన అవగాహన లేకుండా దరఖాస్తు చేసుకోవడం వల్ల మీ సమయం మరియు డబ్బులు వృధా అవుతుంది అనేది తెలుసుకోవాలి. సో కాబట్టి పైన తెలిపిన నిబంధనలను సరిగ్గా తెలుసుకొని మీ దరఖాస్తును సమర్పించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నాము. మరిన్ని ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.